Praise the Lord. ముఖ్య గమనిక, మీకు జవాబు తెలిసినట్లయితే ఇరవై సెకండ్ లోపు వీడియో ఆపి కామెంట్ బాక్స్లో రాయగలరు. పాత నిబంధన స్త్రీల గూర్చిన bible quiz. మొదట, జీవము గల ప్రతిదానికి తల్లి అని ఏ స్త్రీని గూర్చి చెప్పబడినది? Your time start now. Answer అవ్వ. ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై వచనం. రెండో ప్రశ్న, తన కవల కుమారుల ఒకరికి సహాయపడుటకు ఈ స్త్రీ తన భర్తను మోసగించినది. ఆమె ఎవరు? జవాబు రిబ్కా. ఆదికాండము ఇరవై ఏడు నుండి ఆరో వచనం నుంచి పదో వచనం వరకు. మూడు, బెత్లెహేంకు వచ్చిన ఓ మోయాబీయురాలు పేరేమిటి? Your time start now. జవాబు రూతు. రూతు గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఏడో ఇరవై రెండో వచనం. రూతు ఆమె అత్త ఎవరు? Your time start now. జవాబు నయోమి. రూతు గ్రంథం ఒకటి ఇరవై రెండు. ఇజ్రాయెల్లో నేను తల్లిని అని తన్ను తాను పిలుచుకున్న స్త్రీ ఎవరు? Your time start now.
జవాబు దెబోరా. న్యాయాధిపతులు ఐదు ఏడో వచనం. వష్తికి బదులుగా రాణిగా ఎన్నుకోబడిన స్త్రీ ఎవరు? Your time start now. జవాబు ఎస్తేరు. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. యాకోబు కుమార్తె పేరు ఏమిటి? Your time start now. జవాబు దీనా. ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనం. సొలొమోను రాజును దర్శించుటకు వచ్చిన ఆ రాణి ఎవరు? Your time start now. జవాబు షేబదేశపు రాణి. మొదటి రాజులు పది ఒకటి. బైబిల్లోని ఏకైక మాంత్రగత్తె కర్ణపిశాచి గల స్త్రీ పేరు చెప్పుము. Your time start now. జవాబు తొని కర్ణపిశాచము గల ఓ స్త్రీ. మొదటి సమూయేలు ఇరవై ఎనిమిది ఏడు. మోషేకు ప్రవక్తి అయిన సహోదరి కలదు, ఆమె ఎవరు? Your time start now.
జవాబు మిర్యాము. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం. ఒక తల్లి ప్రతి ఏటా తన కుమారుని కొరకు చిన్న అంగి కుట్టి తెచ్చెను. ఎవరు ఆ తల్లి? Your time start now. జవాబు హన్నా. మొదటి సమూయేలు ఎనిమిది పంతొమ్మిది. తన దేశానికి శత్రువైన వాని కణతలలో ఒక చీలను దిగొట్టి చంపిన స్త్రీ ఎవరు? Your time start now. జవాబు యావేలు. న్యాయాధిపతి ఒకటి నాలుగు ఇరవై ఒకటి. ముత్యము కంటే అమూల్యమైనది అని ఎవరి గూర్చి చెప్పబడినది? Your time start now. ముత్యము కంటే అమూల్యమైనది అని ఎవరి గురించి చెప్పబడినది? జవాబు గుణవతి అయిన భార్య. సామెతలు ముప్పై ఒకటి పది. తన శ్రమ ముగిసిన తర్వాత యోబుకు ఏడుగురు కుమారులు మరియు ముగ్గురు కుమార్తెలు పుట్టారు. అతని పెద్ద కుమార్తె పేరు చెప్పుము. Your time start now. జవాబు మోమియా. యోబు నలభై రెండు పద్నాలుగు.